ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢమాసానికి చాలా విశిష్టత ఉంటుంది. జులై 24 వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఆషాఢంలో వచ్చే ప్రతి శనివారానికి ఇంకా విశిష్టత ఉంటుంది. ఆషాఢ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అద్భుతమైన శుభప్రయోజనాలు కలుగుతాయి. శ్రీనివాసుడి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. ఆషాఢ శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఎలాంటి విధివిధానాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన తిథులలో ఆషాఢ శనివారం ఒకటి. ఈ శక్తివంతమైన ఆషాఢ శనివారం నాడు కోరిన వరాలను ప్రసాదించే శ్రీనివాసుడిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ ఆషాఢ శనివారం రోజున ఆడవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆషాఢ శనివారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ శనివారం రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక పూజ చేసే ఆడవాళ్లు కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని పూజగదిని శుభ్రం చేసి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి చిత్రపటాన్ని నిండుగా అలంకరించి స్వామివారి పటానికి తులసిమాలను సమర్పించండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. సహజంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపం వెలిగిస్తాము. అయితే విశేషంగా ఆషాఢ శనివారాల్లో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఈ ఆషాఢ శనివారాల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో పిండి దీపాలు వెలిగించండి. బియ్యపిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారు చేసి ఆ పిండితో చిన్న ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి 5 వత్తులతో దీపం వెలిగించండి. పిండి దీపానికి ఒక పుష్పం సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఈ నీటిలో 2 తులసి ఆకులను వేసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకోండి. పూజలో ఉండే దైవశక్తి మొత్తం ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత పూజగదిలో ఉన్న ఈ నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంలాగా స్వీకరించండి.
ఈ తీర్థం నీటిని తాగితే స్వామివారి ఆశీర్వాదం సులభంగా ప్రాప్తిస్తుంది. ఇక పూజలో వెంకటేశ్వరస్వామికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇక స్వామివారిని పూజించేటప్పుడు గోవింద నామాలు చదువుతూ పూజ చేయండి. ప్రతి ఆషాఢ శనివారం నాడు గోవింద నామాలను చదివితే ఆ స్వామివారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తాడు. గోవింద నామాలను చదవలేనివారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించవచ్చు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ముద్ద కర్పూరం ఒకటి. కాబట్టి స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ శనివారం రోజున ఒక కొబ్బరికాయపైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును గీసి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోవాలని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ శనివారాల్లో రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే ప్రతి ఆషాఢ శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ ఆషాఢ శనివారంలో తప్పనిసరిగా రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. కోరిన కోర్కెలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఈ ఆషాఢ శనివారం రోజున మీకు కుదిరితే ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆలయ ధ్వజస్తంభం సమీపంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఆ వెంకన్న మనసు మంచులా కరిగి ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. ఇక శనివారం నాడు తప్పనిసరిగా కొన్ని విధివిధానాలను పాటించాలి. శనివారం రోజున పొరపాటున కూడా నూనె కొనకూడదు. అలాగే తోటకూర తినకూడదు. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ఒక సొంతిల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ఈ ఆషాఢమాసంలో గోవును ఎక్కువగా పూజించండి. గోమాతకు ఆహారం తినిపించడం, గోమాతకు ప్రదక్షిణాలు చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆషాఢమాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢంలో తప్పనిసరిగా ఆడవాళ్లు చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఈ ఆషాఢంలో తప్పనిసరిగా ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఆషాఢమాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి నిమ్మకాయతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. ఆషాఢ శనివారం రోజున ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయను వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి.
మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే ఆ శ్రీనివాసుడి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా ఈ ఆషాఢ శనివారాల్లో సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. జాతకంలో శనిదోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం నాడు ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.